మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రముఖ సినీ నిర్మాత Bandla Ganesh అందరికీ సుపరిచితుడే. సినిమా రంగంలో కమెడియన్ గా గుర్తింపు పొందిన Bandla Ganesh అనతి కాలంలోనే నిర్మాతగా మారారు. పరమేశ్వర ఆర్ట్స్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ స్థాపించి సినిమాలు నిర్మిస్తున్నారు. పవన్ కళ్యాణ్, రవితేజ, అల్లు అర్జున్, ఎన్టీఆర్ లాంటి స్టార్ హీరోలతో సినిమాలు నిర్మించడం జరిగింది. కాగా ఒకపక్క సినిమా రంగంలో నిర్మాతగా రాణిస్తూనే మరోపక్క రాజకీయాలలో కూడా Bandla Ganesh రాణిస్తున్నారు. Telangana Congress పార్టీలో కీలక నేతగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల Telangana అసెంబ్లీ ఎన్నికల సమయంలో Congress పార్టీ తరఫున కూడా తనవంతుగా ప్రచారం చేయడం జరిగింది. కొన్ని ఎలక్ట్రానిక్ పలు వెబ్ మీడియా ఛానల్స్ లో ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో Telangana లో Congress అధికారంలోకి రావడం జరిగింది. Revanth Reddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం తెలిసిందే. పరిస్థితి ఇలా ఉంటే న్యూ ఇయర్ సందర్భంగా సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని Bandla Ganesh కలిశారు. ఈ సందర్భంగా ఓ పూల మొక్కను బహుమతిగా అందించారు. ఒక Bandla Ganesh మాత్రమే కాదు, చాలామంది పలువురు నాయకులు, ప్రముఖులు సీఎం రేవంత్ ని కలిసి న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.